సాధనకు సమయం. పడక గదిలో తన మంచంపై పడుకున్న రాధాకృష్ణ ఏదో అలికిడి కావడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు. అతని ఎదురుగా ఒక దివ్యకాంతి ప్రకాశిస్తూ కనబడింది. చూస్తుండగా ఆ కాంతి ఒక స్త్రీ రూపాన్ని దాల్చింది. దేదీప్యమైన కాంతులను వెదజల్లుతున్న ఆ స్త్రీమూర్తిని సాక్షాత్తు జగన్మాతేనని గ్రహించిన రాధాకృష్ణ అమ్మ అంటూ ఆ తల్లిని పాదాలపై పడాలి అనుకున్నాడు. కానీ మంచంపై అతనిని ఎవరో కట్టేసినట్లు అనిపించడంతో అంగుళం కూడా కదలలేకపోయాడు. ఏమైంది నాకు అనుకుంటూ రాధాకృష్ణ తన వంక తనను ఒకేసారి చూసుకొని ఆశ్చర్యపోయాడు. అతని శరీరం బక్కచిక్కిపోయింది. చర్మం ముడతలు పడిపోయాయి. లేచేందుకు ఏమాత్రం ఓపిక తనలో మిగలలేదని, తన అంత్యకాలము సమీపించిందని అర్థం చేసుకున్న రాధాకృష్ణ ఆ పరమేశ్వరుని వంక చూస్తూ, తల్లి, నన్ను నువ్వే కాపాడాలి. నాకు నీ వద్దకు రావాలని ఉంది అన్నాడు. అవును కుమారా, నాకు నిన్ను నాతో తీసుకెళ్లాలని ఉంది. కానీ నువ్వు ఈ జన్మలో చేసిన పుణ్యం అందుకే సరిపోయినట్టు లేదు. అదే నా బాధ అంది జగన్మాత విచారంగా. అమ్మా, నేను ఇప్పటి వరకు ఎవరినీ కష్టం కలిగించకుండా ఉన్నాను. ఇది సరిపోదా అడిగాడు రాధాకృష్ణ. సరిపోదు నాయనా, నువ్వు నాతో రాగలిగేందుకు కావలసిన అర్హతను పొందాలంటే నీకు లభించిన మానవ జన్మను భగవత్ సేవకు అంకితం చేయాలి. నేను నీకిచ్చిన 95 సంవత్సరాల్లో నువ్వు ఏనాడు నా సన్నిధిలో దీపం కూడా వెలిగించినట్టు లేవు అంది పరమేశ్వరి. నిజమేనమ్మా, నువ్విచ్చిన సుఖాలను అనుభవించానే తప్ప ఇన్నాళ్ళు సేవించాలని నేనసలు ఆలోచించలేదు. నన్ను మన్నించమ్మా, నాకు ముక్తిని ప్రసాదించు తల్లి అని అమ్మను వేడుకున్నాడు రాధాకృష్ణ. సరే నాయనా, నా బిడ్డవు కాబట్టి నీకొక చివరి అవకాశం. నీకు ఖచ్చితంగా 10 నిమిషాలు వ్యవధిలో ఇస్తున్నాను. ఈ 10 నిమిషాల్లో నీకు తోచిన విధంగా నన్ను సేవించి నాతో వచ్చేందుకు అర్హతను సంపాదించు నాయనా అంది పరమేశ్వరి. ఆహా అమ్మ, నువ్వు కరుణామయి, నేను ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటాను అని అమ్మని ఎలా సేవించాలని ఆలోచనలో పడ్డాడు రాధాకృష్ణ. పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు కాబట్టి పెరటిలో ఉన్న 4 పుష్పాలను కోసుకొని వచ్చి అమ్మ పాదాలపై వేద్దామనుకున్నాడు రాధాకృష్ణ. లేచి ప్రయత్నం చేసినప్పుడు కానీ రాధాకృష్ణకి అతను లేవనే స్థితిలో ఉన్నానని గుర్తుకు రాలేదు. చేతులు జోడించి అమ్మను గురించి ప్రార్థన చేద్దామని రాధాకృష్ణ తన 2 చేతులను ఒకే దగ్గరికి అతి కష్టం మీద తీసుకొని వచ్చాడు. నరాల బలహీనత వల్ల చేతులు వణికిపోయాయి. 2 నిమిషాలు నమస్కారం ముద్రను నిలపలేకపోయాడు రాధాకృష్ణ. తనకు తెలిసిన పాటను సంగీత సేవగా భావిస్తూ శ్రవ్యంగా పాడదామని రాధాకృష్ణ అనుకున్నాడు. కానీ వృద్ధాప్యం వల్ల గొంతులో కఫం అడ్డుపడి పాడలేకపోయాడు. ఇక నా వల్ల కాదమ్మా, నువ్వే దారి చూపించు అని అమ్మ వంక దీనంగా చూశాడు రాధాకృష్ణ.
అయ్యో నాయనా, నువ్వు పడుతున్న అవస్థను చూడలేకపోతున్నాను. పోనీ నీకొచ్చిన స్తోత్రంతో నన్ను స్తుతించు అడిగింది జగజ్జనని. అలాగేనమ్మా అంటూ రాధాకృష్ణ తన చిన్నప్పటి నుండి విన్న శ్లోకాన్ని ఒకటి టకాటకా చెప్పేశాడు. కానీ అతని పళ్ళన్నీ ఊడిపోవడం వల్ల ఆ శ్లోకాల్లో చాలా పదాలు స్పష్టంగా పలకలేకపోయాడు. అందువల్ల కొన్ని పదాలు అర్థాలను కూడా మర్చిపోయాడు. పోనీలే నాయనా, నన్ను చూసి నా రూపాన్ని వర్ణించు, తృప్తి చెందుతాను అంది ఆ తల్లి. రాధాకృష్ణకు వయసు వల్ల చూపు బాగా మందగించింది. తన కళ్ళను ఎంత చీకటి నుంచి చూసినా అమ్మ రూపాన్ని స్పష్టంగా కనబడలేదు. నాయన, నా చుట్టూ ఉన్న తరంగాలు నా బీజాక్షరాన్ని నిరంతరం ప్రతిధ్వనించేలా చేస్తాయి. జాగ్రత్తగా విను అది జగన్మాత. రాధాకృష్ణ తన 70వ ఏటనే వినికిడి శక్తిని కోల్పోవడంతో చెవులు రిక్కించి విన్నప్పటికీ తనకు ఎటువంటి శబ్దము వినబడలేదు. అమ్మ ఇప్పుడేం చేయను అన్నట్టు అమ్మ వంక చూశాడు రాధాకృష్ణ. ఒక ఆఖరి ప్రయత్నంగా నీ మనసులో ఒక 2 నిమిషాల పాటు నాపై లగ్నం చెయ్యి అంది తల్లి. 2 నిమిషాలు ప్రయత్నించిన తర్వాత మహనీయులకు సైతం మనస్సును ఏకాగ్రచిత్తంతో నీపై నిలబడడం సులభం కాదు. నా వంటి అల్పునికి అదెలా సాధ్యమవుతుంది అమ్మా, నా వల్ల కాదు అని అన్నాడు రాధాకృష్ణ దీనంగా. జగన్మాత రాధాకృష్ణకి ఇచ్చిన 10 నిమిషాల గడువు ముగిసింది. అమ్మా, నిన్ను ఏ విధంగానూ సేవించకపోయాను అని దుఃఖంతో అన్నాడు రాధాకృష్ణ. పశ్చాత్తాపంతో తన కళ్ళలో వెంటనే నీళ్లు కారిపోతున్నాయి. ఇదంతా నీ స్వయంకృతం నాయనా. నువ్వు తరించడానికి నీకే మానవ జన్మను లభించిందని విషయం నువ్వు విస్మరించావు. నీ పేరు చెప్పినప్పుడల్లా నా నామాలను స్మరించావు కనుకనే ఈ విధంగా అయినా నీకు నా దర్శన భాగ్యం కలిగింది. భగవత్ విషయాలు జీవితం చర్మకాలంలో తెలుసుకోవచ్చులే అని అనుకోవడం వివేకం. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.